నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ న్యూస్ నేను మానికా పిల్స్టన్ బందుగా హెడ్లైన్ చూద్దాం రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వర్యలో గౌరవ శ్రీ వాసన్ శెట్టి సుభాష్ గారు తమ అభిమానులను ఉద్దేశించి ఆదర్శవంతమైన సందేశం ఇచ్చారు సుభాష్ గారు జన్మదిన సందర్భంగా బొకేలు శాలువాలు కాకుండా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని ప్రజలందరికీ పిలుపునివ్వడం జరిగింది నమస్కారం ఆదివారం తరిగి జరగబోయే రాజే తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలందరికీ కూడా చిన్న విన్నపం దయచేసి ఎవరో కూడా దండలు గాని షాలువాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావద్దు దయచేసి మీరు ఆల్రెడీ స్కూల్స్ ఓపెన్ అయినాయి కాబట్టి ఆ పిల్లలకి పుస్తకాలు గాని పెన్నలు కానీ అలా అటువంటి తీసుకురావటం చేయండి తప్ప లేదంటే మామూలుగా రండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో షాలువాలు కానీ బుకేలు కానీ అదేవిధంగా దండలు కానీ తీసుకురావద్దు మరి రిజెక్ట్ చేసిన ఎడల మీరు బాధపడవద్దు దయచేసి అర్థం చేసుకోగలరు అదేవిధంగా తర్వాత నా పదిహేడో తారీఖు నా పుట్టినరోజు జరగబోతుంది కాబట్టి ఆ రోజు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరూ కూడా దయచేసి సాలువాలు కానీ దండలు అదే అదేవిధంగా బొకేలు కానీ ఎవరు తీసుకురావద్దు ఆ రోజు కూడా మనం ఇంచుమించు ఒక ఐదు ఆరు బ్లడ్ క్యాంపులు పెట్టడం జరిగింది యువత అంతా కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మీరు కూడా పెన్నుల పుస్తకాలు లేకపోతే బ్యాగులు ఇటువంటి ఇస్తే మన పేదవాళ్ళకి పెంచిపెట్టినట్టుంటది వందలతో వందలు పెట్టి వంద రూపాయలు పెట్టి షాలు వాళ్ళు ఇవని కన్నా దండలు తెచ్చి కన్నా పుస్తకాలు తీసుకురండి పది మందికి దానం చేద్దాం దయచేసి మరొక్కసారి నా విన్నపం ఎట్టి పరిస్థితుల్లో కూడా దండలు కానీ బొక్కేలు కానీ అలాగే షాల్వాల్ కానీ తీసుకురావద్దు పేరు పేరున అందరినీ వేడుకుంటా ఉన్నాను అందరికీ నమస్కారం